అందరికీ నమస్తే అండి. వెస్టేజ్ ఫ్యామిలీకి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మరి నేనైతే మా ఊరి పాదాలనే రైతు భార్యని. మేము ఇక్కడ ఎకరం పొలం చేస్తున్నామండి. మరి ఇక్కడ ఈ ఎకరం పొలాన్ని కూడా మేము VESTIGE products granules, Protech, agri 82, agri mass, agri humic అనేవి అయితే వాడడం జరిగింది. మరి ఇక్కడ ఈ ఎకరానికి పంట దిగుబడి అనేది ఏ విధంగా వచ్చింది అనేది మీకు తెలియజేయడం కోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నానండి. మరి ఇక్కడ మేము చేసే ఒక ఎకరానికి 4-5 రోజులు ధాన్యాన్ని కోసిన తర్వాత ఆరబెట్టామండి. పచ్చిధాన్యం కాదు ఇవి. ఆరబెట్టిన తర్వాత ఇవి కౌంట్ వేసుకుంటే 38 బస్తాల కాడికి అయిందండి. మరి ఆర్గానిక్స్ వాడడం వల్ల మనకి ఏం జరుగుతుందంటే భూసారం పెరుగుతుంది, అలాగే పంట దిగుబడి బాగుంటుందండి. మనం పెస్టిసైడ్స్కి పెట్టే అమౌంట్ అనేది ఇక్కడ మనం పెట్టడం వల్ల ఏంటంటే దిగుబడి ఎక్కువగా తీసుకోవచ్చు, భూసారాన్ని పెంచుకోవచ్చు, మన హెల్త్ని కూడా మనం కాపాడుకోవచ్చు అండి. అలాగే చుట్టుపక్కల రైతులు వ్యవసాయాన్ని కూడా మనం కాపాడి వాళ్ళు కూడా వారికి కూడా దిగుబడిని ఎక్కువిస్తూ ఈ ప్రోడక్ట్ని అలవాటు చేస్తాను. ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నానండి. Thanks అండి. Thank you friends. Wish to well.